రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, భారాసలకు దళితులను ఓట్లు అడిగే హక్కు లేదని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో MRPS లోక్సభ నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల అభివృద్ధిని అడ్డుకుంటున్నాడని ధ్వజమెత్తారు. బీసీలను రాజకీయంగా అణగదొక్కుతున్నారని, ఎన్నికల్లో మాదిగలను ఓటు అడిగే హక్కు కాంగ్రెస్, భారాసకు లేదని వెల్లడించారు.
కాంగ్రెస్ బీజేపీ బూత్ పెట్టి ఓట్లేయించుకోవడం తప్ప ముస్లింలు చేసింది ఏంది కాంగ్రెస్? కనీసం నిన్నటి వరకు బీఆర్ఎస్ పాలనలో, కేసీఆర్ పాలనలో ఒక డిప్యూటీ సీఎం ఒక ముస్లిం ఉండే, కానీ రేవంత్ రెడ్డి పాలనలో ఒక మంత్రి కూడా ముస్లిం లేడు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఎనభై శాతం ముస్లింలు కాంగ్రెస్ ఓట్లేసిందని వాళ్ళు నమ్ముతున్నారు. కానీ కేసీఆర్ పాలనలోనైనా సరే ఒక ముస్లిం ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ రేవంత్ రెడ్డి పాలనలో నలుగురు రెడ్లు పెట్టుకున్నాడు, అగ్రకులాలతో కలిపి ఏడుగురు పెట్టుకున్నాడు, కానీ డెబ్బై శాతం ఓట్లేసిన ముస్లింలకు అవకాశం ఇవ్వలేదు. దీన్ని బట్టి మాదిగలను రాజకీయంగా అణగదొక్కుతున్న కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డికి ఓట్లాడే హక్కు లేదు, మేము ఓట్లేయం. అదే సమయంలో మా బీసీ సామాజిక వర్గానికి రావాల్సిన జనరల్ స్థానాల్లో రెడ్లకే దోష పెడుతుండ్రు లేదా అగ్రకులాలకు దోష పెడుతుండ్రు, మేము ఓట్లేయాల్సిన అవసరం లేదని నా బీసీ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముస్లింలు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ద్రోహం చేస్తుందనే విషయం కూడా అర్థం చేసుకుని న్యాయబద్ధమైన ఓటు మీ భవిష్యత్తు కోసం ఓటు వేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, మే పదమూడు తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో MRPS మాదిగల పక్షాన, బీసీల పక్షాన, పేద వర్గాల పక్షాన బీజేపీకే ఓటేస్తాం, బీజేపీని గెలిపిస్తామని మేము స్పష్టం చేస్తున్నాం.